యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియచేస్తున్నాం. మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. దేవుని మరి ఈ సంవత్సరంలో మీరు దీవించబడాలని, ఆశీర్వదించబడాలని, కృప నుండి కృపలోనికి, మహిమ నుండి అధిక మహిమలోనికి దేవుని కృపలో నడిపించబడాలని కోరుతున్నాను. మరి నూతన సంవత్సరంలో మనం ఎలా జీవించాలి, దేవునికి ఏ విధంగా అనుకూలంగా ఉండాలి, ఏ విధంగా మరి మన స్థితిని మనం మార్చుకోవాలో దేవుని వాక్యంలో మనము చదువుకున్నాం. మొదటిగా దేవునికి ఇష్టం లేనివి మనము విడిచిపెట్టాలి. హెబ్రీ ఆరో అధ్యాయం పదకొండవ వచనంలో దేవునికి ఆయాసకరమైనవన్నీ తొలగించాలి. ఆదికాండము పంతొమ్మిది పద్నాలుగులో మరియు మొదటి రాజులు ఎనిమిది ముప్పై ఐదు, కీర్తనలు ముప్పై ఏడు ఎనిమిదిలో మరి సామెతలు మూడు ఏడులో చూసినట్లయితే దేవునికి ఇష్టం లేని అన్నీ విడిచిపెట్టి ఏ విధంగా దేవుని స్తుతించాడో, దేవుని ఆరాధించారో, దేవుని మహిమపరిచారో దేవుని వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా ప్రేమ కలిగి జీవించాలి. మరి మొదటి తిమోతి నాలుగు పదకొండులో ఈ విధంగా ఆ సంఘం ప్రేమ కలిగి దేవుని కృపలో ఎదిగిండ్రో, ఫలించిండ్రో దేవుని వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా చూసినట్లయితే క్షమాగుణం కలిగి ఉండాలని మత్తయి సువార్త ఐదు మరి నలభై నాలుగులో, కొలస్సీ మూడు పదమూడులో, రెండు కొరింథీ రెండు ఐదులో మనకి క్షమాగుణం గురించి దేవుని వాక్యం సెలవిస్తుంది. మనకు క్షమాగుణము ఎంతో మరి ప్రాముఖ్యమైనది కనుక మనము ఇతరులను క్షమిస్తే దేవుడు మనల్ని క్షమించే దేవుడు కనుక మనము ఈ నూతన సంవత్సరంలో క్షమాగుణము కలిగి జీవించాలి. అదేవిధంగా అందరితో సమాధానంగా ఉండాలి. ఈ లోకంలో మనకి సమాధానం లేకుండా, శాంతి లేకుండా అపవాది మనల్ని గలిబిలి చేస్తుంటుంది. హెబ్రీ పన్నెండు పద్నాలుగులో చూసినట్లయితే రెండో తిమోతి రెండో అధ్యాయం ఇరవై రెండో వచనంలో మరి సమాధానపరచువారు ధన్యులని దేవుని వాక్యము సెలవిస్తుంది కనుక దెస్సలోనిక ఐదు పదమూడు, మత్తయి ఐదు అధ్యాయము ఇరవై నాలుగు నుండి ఇరవై ఐదు, రోమా రెండు ఎనిమిదిలో అందరితో సమాధానంగా ఉండాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా మంచి బాధ్యత కలిగి ఉండాలి. ఒక కాపరి ఏ విధంగా తన సంఘము కొరకు బాధ్యత కలిగి ఉంటారో అదేవిధంగా పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే ఒక దేశాన్ని కాపాడుటకు ఎస్తేరు ఎంత త్యాగం చేసిందో, తన జీవితాన్ని నేను నశించినా నశించదునని ఎస్తేరు రెండో అధ్యాయం ఇరవై రెండు నుండి ఇరవై మూడు, తొమ్మిదో అధ్యాయం ముప్పై వచనంలో ఏ విధంగా రాజు యొద్దకు తెగించి వెళ్తుందో, మరి ఒక దేశాన్ని తన దేశాన్ని కాపాడుటకు తన ప్రాణాన్ని లెక్క చేయకుండా ఏ విధంగా వెళ్ళిందో అలా బాధ్యత కలిగి మనము కూడా జీవించాలి. కుటుంబం పట్ల, సంఘం పట్ల, సమాజం పట్ల బాధ్యత కలిగి మనము ఉండాలి. ఆదికాండము ముప్పై తొమ్మిది నాలుగులో చూసినట్లయితే యోసేపు దేశం కొరకు ఏ విధంగా బాధ్యత కలిగి జీవించాడు దేవుని వాక్యము సెలవిస్తుంది. అదేవిధంగా కీడు చేయటం మాని మేలు చేయాలి. కీర్తనలు ముప్పై నాలుగు పన్నెండు నుండి పద్నాలుగులో, మొదటి కొరింథీ పది అధ్యాయము ఇరవై నాలుగు, లూకా ఆరు ఇరవై ఏడు, మొదటి యోహాను ఒకటో అధ్యాయములో, గలతీ ఆరు తొమ్మిదిలో కీడు చేయటం మాని మేలు చేయాలని దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక మనము ఇతరులకు కీడు చేయాలని మనసు కలిగినప్పుడు వెనుకకు తిరగాలి. ఎందుకంటే కీడు చేయవారికి కీడు చేయబడుతుంది. ఏ కొలతతో కొలిస్తే ఆ కొలతతోనే కొలవబడుతుంది. కనుక మనం ఇతరులకు ఈ సంవత్సరంలో కీడు చేయటం మాని చేతనైతే మేలు చేయుటకు ముందుకు సాగుతాం. ఆసక్తి కలిగి ఉండాలి. మనం వాక్యం పట్ల, దేవుని పట్ల మరి శ్రద్ధ చూపుతూ మరి ఆసక్తి కలిగి జీవించాలి. హెబ్రీ ఆరు పన్నెండులో, గలతీ రెండు పదిలో, రెండు కొరింథీ పదకొండు రెండులో ఏ విధంగా వాళ్ళు ఆసక్తి కలిగి దేవుని వాక్యాన్ని మరి చదువుట్లో, మరి దశమ భాగాలు ఇచ్చిట్లో దేవుని కార్యాల కొరకు ఆసక్తితో యాకోబు ఐదు పదిహేడులో ముందుకు సాగారు. మనము కూడా ఆ విధంగా ఆసక్తి కలిగి జీవించాలి. అదేవిధంగా మంచి సహవాసం కలిగి ఉండాలి. యోబు ఇరవై రెండు ఇరవై ఒకటిలో యోబుకు మంచి సహవాసం, తన స్నేహితులు మొదటి కొరింథీ ఏడు పద్నాలుగులో, రెండు కొరింథీ పదమూడు పద్నాలుగులో యోబు ఏ విధంగా దేవునితో సహవాసం కలిగి మరి యోబు యొక్క సహవాసం, యోబు సహనాన్ని మరి ఏ విధంగా వారు గుర్తించగలిగారో దేవుని వాక్యము సెలవిస్తుంది. మంచి సహవాసం మనల్ని బలపరుస్తుంది, స్థిరపరుస్తుంది, దేవుని మార్గంలో నడిపిస్తుంది. కనుక సామెతలు పదమూడు ఇరవైలో మంచి సహవాసం కలిగి, అపొస్తలుల కార్యం రెండు నలభై రెండులో దేవుని మార్గంలో మనము నడవాలి. నిర్లక్ష్యం చేయకూడదు. ఈ లోకంలో నిర్లక్ష్యం ద్వారా దేవుని ఆజ్ఞను తృణీకరిస్తున్నాము, దేవుని వాక్యాన్ని తృణీకరిస్తున్నాము. నిర్లక్ష్యం మనిషిని పతనానికి గురి చేస్తుంది. కాబట్టి మన నిర్లక్ష్యాన్ని తొలగించుకోవాలి. హెబ్రీ రెండు మూడులో, మొదటి తిమోతి నాలుగు పద్నాలుగులో, లూకా పదకొండు నలభై రెండులో వారు నిర్లక్ష్యం చూపి ఏ విధంగా జీవించారో దేవుని వాక్యము సెలవిస్తుంది. కనుక నిర్లక్ష్యంగా మనం ఉండకుండా చూసుకోవాలి. విసుకక ప్రార్థన చేయాలి. లూకా పద్దెనిమిది ఒకటి, అపొస్తలుల కార్యం రెండు నలభై రెండులో వారు విసుకక ప్రార్థన చేసే ఏ విధంగా బలమైన శక్తిని, అద్భుతమైన శక్తిని పొందుకున్నారో ఆది అపోస్తులు పొందుకున్న అదే ఆత్మను మనము కూడా పొందుకోవాలి. ప్రార్థన యందు నిలకడగుండి, ప్రార్థన యందు పట్టుదల కలిగి దేవుని స్తుతించేవారిగా, దేవుని ఆరాధించేవారిగా, ఈ నూతన సంవత్సరంలో దేవునికి మహిమ తెచ్చే బిడ్డలుగా, దేవునికి కీర్తిని తెచ్చే బిడ్డలుగా మనము జీవించాలి. ఏవి దేవునికి ఇష్టం లేవో అవి విడిచిపెట్టాలి. ప్రభువా, ఈ సంవత్సరంలో నీకు ఆయాసకరమైనన్ని నేను వదిలిపెడుతున్నాను, నీకు ఇష్టం లేనివన్నీ నేను వదిలిపెడుతున్నాను ప్రభువా. యేసయ్య, ఇతరులతో సమాధానంగా క్షమాగుణం కలిగి నీ యందు ఆసక్తి కలిగి నిన్ను స్తుతిస్తాను, నిన్ను ఆరాధిస్తాను, ఇతరులకు కీడు చేయట కంటే మేలు చేస్తానని మనల్ని మనము తీర్మానం చేసుకుని, దేవా నన్ను క్షమించునైనా, ఇన్ ఇంతకాలం నన్ను క్షమించినందుకు నీకు వందనాలు ప్రభా, నన్ను క్షమించు, నా పాపములు కడుగునైనా, నన్ను శుద్ధినిగా చేయి, విమోచించు అని, నా విమోచకుడు నీవే అని భక్తుడైన యోబు ఏ విధంగా ప్రార్థన చేస్తాడు, మేము కూడా తగ్గింపు కలిగి నీ యందు నిలకడగా ఉండుటకు నీ కృప సహాయము చేయని మనము ప్రార్థన చేసుకోవాలి. ఈ సంవత్సరం అంతా నీ కృపలో కొనసాగుటకు నీ ఆత్మతో నింపు ప్రభా, నీ అభిషేకంతో నింపు ప్రభా, నీ సన్నిధితో నింపి నీవే నన్ను నడిపించు ప్రభా అని దేవునికి మనల్ని మనం అప్పగించుకొని దేవుని సన్నిధిలో మరి దేవునికి ఇష్టమైన బలి మరి ప్రార్థన కాబట్టి ప్రార్థన చేస్తూ దేవుని స్తుతిస్తాం. అందరం తలలు వంచినట్లయితే ప్రార్థన చేసుకున్నాం. సకల ఆశీర్వాదముకు కారణభూతుడా, గొప్ప దేవ, శక్తిగల దేవ, మహిమగల దేవ, జీవం గల తండ్రి, ఈ సంవత్సరం అంతా నీవే కాపాడు, రక్షించు. ఈ సంవత్సరం అంతా నీ కృపలో నిలిచి ఫలించేటకు ఆశీర్వదించునైనా, నీ కృపలో మమ్ము స్థిరపరచు, నీ ఆత్మతో నింపునైనా, నీ అభిషేకముతో నింపు. ర్యాసి కందర ఆత్మయందు ఆసక్తి కలిగినైనా, ప్రార్థన యందు పట్టుదల కలిగి నిత్యం నిన్ను స్తుతించుటకు ఆరాధించుటకు నీ శక్తిని దయచేయి, నీ ఆత్మను దయచేయి, నీ అభిషేకాన్ని కుమ్మరించి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ హ్యాపీ న్యూ ఇయర్. దేవుడు ఈ సంవత్సరం అంతా మిమ్మల్ని దీవించునుగాక, ఆశీర్వదించునుగాక, అభివృద్ధి.